నమస్తే, నా పేరు వెంకట్. మనం చూసినట్టయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో YSR అనే పేరు ఒక బ్రాండ్. ఆయన తెలియని వాళ్ళంటూ ఉండరు. ఆయన ద్వారా ఎంతో మంది ఇవాళ లబ్ధి పొందిన వారు ఉన్నారు. ఇవాళ మనం కుల మతాలకు పార్టీలకు అతీతంగా కూడా అందరం ఐక్యం కావాల్సిన సమయం వచ్చింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా చూసినట్టయితే neelam Ramesh అన్న ఆధ్వర్యంలో ఇవాళ YSR అభిమానులు మొత్తం కూడా మనం అందరిని ఐక్యం చేసి ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేయాలంటూ ఆయన ఆ ముఖ్య ఉద్దేశంతో ముందు రావడం జరిగింది. యూట్యూబ్ ఛానల్లో YSR Telangana Sena అని చెప్పి ఒక ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి YSR అభిమానులు మొత్తం కూడా. ఇవాళ ఈ ఛానల్ ద్వారా మీకు ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ అందిస్తాము. YSR అభిమానుల గతంలో వాళ్ళు ఏదైతే లబ్ధి పొందారో అవన్నీ కూడా వాయిస్లో మరొకసారి మనం గుర్తు తెచ్చుకోవాల్సిన సమయం వచ్చింది. దీంట్లో ఒక మనం రేపు జరగబోయే కార్యక్రమాలు కూడా మీకు అప్డేట్ ఇస్తాము. యూట్యూబ్ ఛానల్ మీరు YSR Telangana Sena అని చెప్పి మీరు టైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రజలారా. తెలంగాణ రాష్ట్రంలో మరి మనం అందరం YSR అభిమానులు మొత్తం కూడా ఇవాళ YSR పెట్టేటువంటి పథకాలు మనం చూసుకున్నట్టయితే ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా లబ్ధి పొందిన వారు ఉన్నారు. అలాగే ఇందిరమ్మ ఇల్లు ద్వారా కూడా చాలా మంది ఇవాళ ప్రతి గ్రామంకి వెళ్ళినా సరే ఆ లబ్ధి పొందిన వారు ఉన్నారు. ఆ 108 ద్వారా ఎంతో మంది ఇవాళ ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కూడా YSRని మళ్ళీ ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకోవాల్సిన సమయం వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో YSR అభిమానులు కొన్ని లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. మీరందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్కి తీసుకురావాలనే మా ఒక ముఖ్య ఉద్దేశం. యూట్యూబ్లో YSR Telangana Sena అని చెప్పి మీరు టైప్ చేయండి, అక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి.